నిరుపేదలకు ఆశ్రయం కల్పిస్తూ ఓ సామాజికవేత్త అండగా నిలుస్తున్నారు. ఎవరూ లేని అధ అనాథలను ఆయనే అన్ని విధాలుగా ఆదుకుంటున్నారు. karimnagar కు చెందిన వీరమాధవ్ నిరుపేదలు, పేద వృద్ధులకు ఉచితంగా ఆశ్రయం కల్పిస్తూ సేవలందిస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అనాథగా మిగిలిన ఓ వృద్ధుడిని చేరదీశారు. ఆరుట్ల మురళి అనే వృద్ధుడు గత కొద్ది రోజులుగా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. వ్యాధి నయం కావడంతో ఆసుపత్రి వర్గాలు వీరబ్రహ్మేంద్ర అనాథ వృద్ధాశ్రమానికి సమాచారం అందించారు. వెంటనే స్పందించిన వీరమాధవ్ ఆసుపత్రికి చేరుకుని అనాథ వృద్ధుడిని అక్కున చేర్చుకున్నాడు. హాస్పిటల్ సూపరింటెండెంట్ వీరారెడ్డి సమక్షంలో వృద్ధుడిని చేరదీశారు. వీరమాధవ్ వృద్ధాశ్రమానికి సంపూర్ణ సహకారాలు అందిస్తామని హాస్పిటల్ సూపరింటెండెంట్ వీరారెడ్డి అన్నారు. భవిష్యత్తులో హెల్త్ క్యాంపులు చేపడతామని భరోసా కల్పించారు. గత ఇరవై మూడేళ్లుగా వృద్ధులకు సేవలు అందిస్తున్నామని ఆశ్రమ నిర్వాహకుడు వీరమాధవ్ అన్నారు. ఆశ్రమంలో వందలాది మంది వృద్ధులు జీవనం కొనసాగిస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సూపరింటెండెంట్ వీరారెడ్డితో పాటు ఆశ్రమ నిర్వాహకుడు వీరమాధవ్, ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
మనకి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆర్ఫనైజ్ హోమ్ నుంచి మన వీరమాధవ్ గారు మన హాస్పిటల్లో ఎవరు అనాథలు అడ్మిట్ అయినా కానీ ఆయన మనకి హెల్ప్ చేసి ఇక్కడి నుంచి వాళ్ళందరిని కూడా తీసుకెళ్ళి వాళ్ళని చూసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మురళీ గారు అని ఒకళ్ళు మన దగ్గర అడ్మిట్ అయ్యారు. ఆయనకు కూడా ఎవరు లేరు. ఆయన కూడా వాళ్ళ ఆర్ఫనైజ్ హోమ్కి తీసుకెళ్ళటానికి ముందుకొచ్చారు. చాలా సంతోషమైన విషయం. అట్లనే నేను ఒకటి ఏం చెప్తున్నా అంటే వాళ్ళ దగ్గర ఉన్న అందరి ఇన్మేట్స్ కూడా ఏమన్నా ఏ డిసీజెస్ కానీ ఏదన్నా ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే నేను ఒక ఫిజిషియన్ని మంత్లీ ఒకసారి వాళ్ళకి ప్రొవైడ్ చేసి ఒక హెల్త్ క్యాంప్ లాగా కండక్ట్ చేసి వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను తెలుసుకొని నేను ఆరోగ్యపరంగా నేను వాళ్ళకి సహాయం చేయగలనని హామీ ఇస్తున్నాను.
ప్రధాన వైద్యశాల karimnagar పట్టణంలో గత రెండు నెలల నుంచి వెళ్ళి ఆరుట్ల మురళి రెండు నెలల నుంచి అతను ఇక్కడ సివిల్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అతనికి ఎవరూ లేరని చెప్తున్నాడు. అతన్ని వచ్చి పట్టించుకునే వారు కూడా దాదాపు ఎవరూ లేరు. కొంతమంది వాళ్ళ దూర బంధువులు వచ్చి సంప్రదించడం జరిగింది మన వృద్ధాశ్రమాన్ని. అతను నడవలేని స్థితిలో ఉన్నాడు. స్టాండ్ పట్టుకొని కూడా అతి కష్టం మీద నడుస్తూ ఉన్నాడు. వివి ఫౌండేషన్ అనే మన అనాథ వృద్ధాశ్రమం గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి నడుస్తున్న సంస్థ ఉంది కాబట్టి ఈరోజు అతను ఇక్కడ నుంచి వెళ్ళి ఈ వైద్యశాల నుంచి వెళ్ళి తీసుకెళ్తా ఉన్నాం సూపరింటెండెంట్ గారి సమక్షంలో. ఇక ముందు ఎవరైనా అనాథ వృద్ధులే కానీ నిరాశ్రయులు కానీ ఎవరైనా ఉంటే కనుక karimnagar పట్టణంలో గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి నడుస్తున్న సంస్థ ఉంది కాబట్టి మాకు తెలియజేస్తే మేము వచ్చి తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.